Hi friends, welcome back to my channel. ఇవి పుల్లటి మామిడికాయలు. పుల్లటి మామిడికాయలతో నేను ఊరగాయలు చేసుకుంటారు కదండి, అలా ఊరగాయలు చేసి పెట్టాలని చూస్తున్నాను. ఊరగాయలు చేసుకున్నట్లయితే ఎప్పుడైనా సరే కూరలో వేసుకోవచ్చు, పుల్లగా ఉంటుంది. మామిడికాయలు లేకపోయినా సరే అవి ఎన్ని రోజులైనా పాడవ్వవు. ఊరగాయలను బాగా ఎండపెట్టుకోవాలి. ఇలా మామిడికాయలకు పొట్టు తీసుకోవాలి. మామిడికాయలకు మొత్తం పొట్టు తీసుకున్న తర్వాత అవి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఎండబెట్టుకుంటే అవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. చలికాలము, వానకాలము, మళ్ళీ ఎండాకాలం వచ్చే వరకు కూడా అలాగే ఉంటాయి. వాటిని పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా మామిడికాయ పొట్టు తీసుకోవాలి. మామిడికాయల పొట్టు మొత్తం తీసాక ఇలా ఉంటాయి. ఇలా ఉన్న మామిడికాయలు అన్నీ ఇలా పొట్టు తీసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా ఉన్న మామిడికాయలను ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, అంటే సన్నగా తరుగుకొని ఎండలో పెట్టుకోవాలి. సన్నగా తరుగుకోవడం ఎలా అంటే ఇలా సన్నగా తరుగుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ మామిడికాయలు ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఇలా చూడండి, వీటిని ఊరగాయలు అని అంటారు. మీ భాషలో ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా అన్నీ చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. వీటన్నింటికి పసుపు లేదా అల్లం అలా రాసుకొని ఎండబెట్టుకోవాలి. ఎంత బాగా ఎండితే అన్ని రోజులు నిల్వ ఉంటాయండి. ఎప్పుడైనా సరే కూరలో వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేసుకున్నాను. మొత్తం పసుపు పూసేసుకున్నాను. ఇలా ఉన్నాయి. పసుపు వేసిన తర్వాత వీటిని నేను ఆరబెడతాను. మొత్తం ఎండిపోయే వరకు ఆరబెడతాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.